మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్యకు నిరసనగా ఈరోజు పత్తికొండ పట్టణం ఆర్డీఓ కార్యాలయం ముందు జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాదిగ జేఏసీ పెద్దలందరికీ, అదేవిధంగా పత్రికా ప్రతినిధులందరికీ, పోలీస్ యంత్రాంగానికి, ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని పరిశీలిస్తున్నటువంటి SC, ST, BC, Muslim minority అగ్రకుల పేదలందరికీ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో కర్నూలు టౌన్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్కి స్పందించినటువంటి పోలీస్ యంత్రాంగం మేమే ఏదైతే అనుమానించామో ఆ అనుమానము నిగ్గు తేల్చినటువంటి ఘనత పోలీస్ యంత్రాంగానికి ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో మొదటగా లక్ష్మీనారాయణ హత్య తర్వాత అడిషనల్ ఎస్పీ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఒక విచారణ పత్రాన్ని విడుదల చేశారు. ఆ విచారణ పత్రంలో ఈయన పైరవీలు చేస్తున్నాడు లక్ష్మీనారాయణ, పంచాయతీలు చేస్తున్నాడు లక్ష్మీనారాయణ, సెటిల్మెంట్లు చేస్తున్నాడు లక్ష్మీనారాయణ, కాంట్రాక్ట్ వర్కుల్లో అడ్డు తగులుతున్నాడు లక్ష్మీనారాయణ, అందుకనే ఇతన్ని అతి కిరాతకంగా చంపారు అనే పద్ధతిలో, అంటే పోలీసులు క్రోడీకరించినటువంటి విచారణ కరపత్రాన్ని రిలీజ్ చేసినటువంటి చరిత్ర ఉన్నది. అయితే మేము అంటున్నాం, ఈరోజు ప్రతి గ్రామంలో గ్రామ పెద్దలు ఉంటారు. గ్రామ పెద్దల ఆధ్వర్యంలోన మరి పంచాయతీలు చేస్తూ ఉంటారు. ఒకరికి న్యాయం జరుగుతుంటుంది, ఒకరికి అన్యాయం జరుగుతూ ఉంటుంది. ఇద్దరికి సమన్యాయం జరగాలంటే అది సాధ్యపడే విషయం కాదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. గ్రామీణ ప్రాంతాల్లో భూస్వాములు ఉంటారు, భూస్వాముల కింద పంచాయతీలు చేస్తూ ఉంటారు. మరి సర్పంచులు ఉంటారు, సర్పంచుల కింద పంచాయతీలు జరుగుతూ ఉంటాయి. ఎంపీటీసీలు ఉంటారు, ఎంపీటీసీల కింద పంచాయతీలు జరుగుతూ ఉంటాయి. జడ్పీటీసీలు ఉంటారు, జడ్పీటీసీల కింద పంచాయతీలు జరుగుతూ ఉంటాయి.
మరి అదేవిధంగా ఎంపీపీలు ఉంటారు, ఎంపీపీల కింద పంచాయతీలు జరుగుతూ ఉంటాయి. ఎమ్మెల్యేలు ఉంటారు, ఎమ్మెల్యేల కింద పంచాయతీలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఎంపీలు ఉంటారు, ఎంపీల కింద ఎన్నో పంచాయతీలు జరుగుతూ ఉంటాయి. అదే క్రమంలోనే మరి పోలీస్ అంటే ఒక కానిస్టేబుల్ ఆధ్వర్యంలో పంచాయతీ జరుగుతుంది. అదే క్రమంలోనే మళ్ళీ ఒక ఎస్ఐ ఆధ్వర్యంలో పంచాయతీ జరుగుతుంది, సిఐ ఆధ్వర్యంలో పంచాయతీ జరుగుతుంది, డిఎస్పీ లెవెల్లో పంచాయతీలు జరుగుతాయి. మరి ఎస్పీల ఆధ్వర్యంలోనే కూడా పంచాయతీలు జరుగుతాయి. రెవెన్యూ యంత్రాంగం ఆధ్వర్యంలో కూడా పంచాయతీలు జరుగుతాయి. మరి పంచాయతీలు చేసినటువంటి ప్రతి ఒక్కరిని చంపుకుంటూ పోతుందా ఈ సమాజం అనేది నేను ప్రశ్నిస్తున్నాను ఈ సందర్భంగా. కాబట్టి అటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడము తప్పని చెప్పి నేను మరి మన అడిషనల్ ఎస్పీ గారికి విన్నవిస్తున్నాను. ఇటువంటి తప్పుడు విచారణను బహిర్గతం చేయడం అనేది సరైంది కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి మందకృష్ణ మాదిగన్న ఆధ్వర్యంలోన మరి అంటే మొన్ననే 18, 19వ తారీఖుల్లో రావాల్సినటువంటి వాడు ఈరోజు కానీ రేపు కానీ మరి అన్న రాలేకపోయాడు వేరే కారణాల వల్ల. మరి కాబట్టి తొందరలోనే ఆయన కూడా ప్రకటన జరుగుతుంది. మరి లక్ష్మీనారాయణ కుటుంబాన్ని కూడా సందర్శించడం జరుగుతుంది. కాబట్టి కృష్ణ మాదిగన్న గారు లక్ష్మీనారాయణ కుటుంబాన్ని సందర్శించక ముందే మీరు మరి పోలీస్ యంత్రాంగం మరి పూర్తి స్థాయి విచారణ చేపట్టి పూర్తి స్థాయి సమాచారాన్ని మరి నిగ్గుదేల్చాల్సిన అవసరము ఎంతైనా ఉన్నదని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను. నాకున్నటువంటి సమాచారం మేరకు అంచెలంచెలుగా ఎవరు గుర్తించలేని విధంగా ఈ హత్య జరిగినట్లుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు మరి వైకుంఠ శ్రీరాములు భార్య హత్య కేసులో నిందితుడైనటువంటి లక్ష్మీనారాయణ గారు మరి ఆయన్ని మరి అంతమొందించాలని చెప్పి వైకుంఠం కుటుంబము ఎన్నో పథకాలు రచించినటువంటి చరిత్ర ఉన్నది. మరి ఆ కోవలోనే మరి ఆయన ఇంకా అంటే ఆయన దేవుని దయ వలన బతికి బయటపడ్డాడు. కాబట్టి మళ్ళీ ఆయన ఉంటున్నటువంటి సందర్భంలో కొంతమంది ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు మరి అంటే కాంగ్రెస్ కావచ్చు, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మరి అదేవిధంగా పోలీసు కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు కావచ్చు, వీళ్ళందరి పాత్ర కూడా ఆ యొక్క మర్డర్లో ఉందని చెప్పి కూడా నిగ్గు తేలుస్తున్నటువంటి సందర్భం. ఇప్పటికే అంటే పోలీస్ ఇంటెలిజెన్స్కి మరి సిఐడి అధికారులకు స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. అయితే ఏ విధంగా ఈ యొక్క హత్యను ఎవరి మీదకి నెట్టాలి, ఎట్లా నెట్టాలి అనే ఆలోచన విధానంతో మరి దర్యాప్తు కొనసాగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి అన్నలారా, ఒకటే మేము గుర్తు చేసేది, ఎవరిని అంటే పంచాయతీలు చేసినటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని హత్యలు చేసుకుంటూ పోతే ఈ సమాజంలో మరి ఇంకా చట్టం ఎందుకు, మరి న్యాయస్థానాలు ఎందుకు అనేది కూడా, లా అండ్ ఆర్డర్ ఎందుకు అనేది కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ యొక్క విచారణలో నిగ్గు తేల్చాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగమే. ఎందుకంటే ప్రతి సమస్యని ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించాల్సిన బాధ్యత మరి పోలీస్ యంత్రాంగం దగ్గరే ఉంటుంది. కాబట్టి పోలీసులే ఈ సమాజానికి తల్లిదండ్రులు లాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళే ఈ యొక్క సమస్యని భుజస్కంధాల మీద వేసుకొని సమస్యని పరిష్కరించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నదని చెప్పి మరి తెలియజేస్తూ ఈ యొక్క హత్యకి మూడే కారణాలనేది కూడా నేను భావిస్తూ ఉంటున్నాను. ఒకటి, ఆయన ఎదుగుదల. ఆయన ఎదుగుదలని ఏ విధంగా అణచాలనేది ఆయన అంటే అందరి దృష్టిలో, రాజకీయ నాయకుల దృష్టిలో ఉన్నది. ఆయన ఒక దళితుడు, అంటే మాదిగ కులానికి సంబంధించినటువంటి వాడు. ఆయన ఎదుగుదలని మరి అణచివేయడానికి వేసినటువంటి కుట్రని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఆ కోవలోనే ఒకటి రాజకీయ కుట్ర ఉన్నది, రెండు మరి కిరాయి హంతకుల హస్తమున్నది, అదే క్రమంలోనే మరి ఉన్నత అధికారుల హస్తమున్నది. ఈ మూడిటి మీద సంపూర్ణమైనటువంటి దర్యాప్తు చేస్తే మరి అక్కడ రిజల్ట్ వచ్చే అవకాశం ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి ఈరోజు గుమ్మనూరు నారాయణ స్వామి మరి బర్త్డే ఉండడం వల్ల మరి ఆయన్ని అరెస్ట్ చేయకోకుండా ఉన్నారనేది ఇంటెలిజెన్సీ సమాచారము. మరి అదేవిధంగా మరి నారాయణ మరి హత్య చేశాడో లేదో తెలియదు, కానీ అదే పేరు మీద <coughs> నారాయణ స్వామిని తప్పించడానికి నారాయణ ఇరికించినట్లుగా మేము భావిస్తూ ఉంటున్నాం. నిజమైనటువంటి నిగ్గు తేల్చాల్సిన అవసరము ఎంతైనా ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి లక్ష్మీనారాయణ యొక్క విషయంలోన మేము ఎంతటికైనా పోరాటాన్ని పటిష్టం చేస్తామని చెప్పి, ఇప్పుడు అంచెలంచెలుగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి, మాకు ఆ కుటుంబానికి ఆయనకు <coughs> న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ముందు కొనసాగుతుందని చెప్పి మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగన్న తరపున నేను మరి ఈ యొక్క ప్రభుత్వానికి మరి డిమాండ్ చేస్తున్నాం. మరి తక్షణమే దళితుల్ని హత్య చేసిన వెంటనే ఎస్పీ గారు మరి ఆ కుటుంబాన్ని, ఆ గ్రామాన్ని విజిట్ చేయాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. కలెక్టర్ గారు విజిట్ చేయాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు మరి ఆ గ్రామాన్ని విజిట్ చేయాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. నారా చంద్రబాబు నాయుడు గారి మీద మాకు ఒక దృఢమైన నమ్మకం ఉంది. అది ఏంటంటే మరి ఒకప్పుడు ఈ యొక్క ప్రాంతము ఫ్యాక్షన్ కిల్లాగా అడ్డగా మారినటువంటి చరిత్ర ఉన్నది. అటువంటి కిల్లాగా మారినటువంటి ఫ్యాక్షనిజాన్ని మరి అంటే పాతాళ లోకానికి అణిచివేసిన చరిత్ర కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈ యొక్క దళితుల మీద హత్యలు అత్యాచారాలు కొనసాగకుండా పోతే పార్టీకి చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తక్షణమే అటువంటి వారి మీద మరి పార్టీ పరమైనటువంటి క్రమశిక్షణ చర్యలు తీసుకొని వారి మీద చర్యలు తీసుకోవాల్సినదిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మాదిగ జేఏసీ పెద్దలందరికీ, మరి కార్యకర్తలకు, నాయకులకు, పత్రికా ప్రతినిధులకు, పోలీస్ యంత్రాంగానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. అదేవిధంగా నా పేరు ఎస్ సుభాష్ చంద్ర మాదిగ.
మహాజన సోషలిస్ట్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు.
చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య చేసిన వారిని వెంటనే.